Hello friends, welcome to Civic Railways. So train number one seven two six one one seven two six two Guntur Tirupati Guntur Express via Nandyal Kadapa. ఆ ట్రైన్ యొక్క బోర్డింగ్ మరియు డీబోర్డింగ్ డీటెయిల్స్, అలాగే ప్రతి స్టేషన్ నుంచి రెవెన్యూ డీటెయిల్స్ అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ ట్రైన్ని రీసెంట్గా ప్రారంభించిన ట్రైను, అంటే మరీ ఐదు పది సంవత్సరాలు కాదు, ఇప్పుడు మనకి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ వస్తే ఈ ట్రైన్ ప్రారంభమయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది అంతే. కాకపోతే ఈ రెండు సంవత్సరాల్లోనే ఈ ట్రైను ఎంతో ఆదరణ అయితే లభించింది. సో ఎంతగా అంటే కనుక ఈ ట్రైన్ ప్రారంభించినప్పుడు మనకి పదమూడు కోచ్లు ఉండేవి. ఇప్పుడు ఈ ట్రైను పంతొమ్మిది కోచ్లతో ఏమో నడుస్తుంది. డిమాండ్ని బట్టి ఈ ట్రైన్ వచ్చేసి ఇరవై రెండు లేదా ఇరవై మూడు కోచ్లతో కూడా నడిచిన సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఇక మన వివరాలకు వెళ్తే ఈ ట్రైన్కి హాల్ట్ ఉన్న స్టేషన్స్ వచ్చేసి గుంటూరు, నరసరావుపేట, వినుకొండ, దొనకొండ, మార్కాపూర్ రోడ్, కంబం, గిద్దలూరు, నంద్యాల, బనగానపల్లె, కోవెలకుంట్ల, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల, కమలాపురం, కడప, నందలూరు, రాజంపేట, కోడూరు, రేణిగుంట మరియు తిరుపతి రైల్వే స్టేషన్లు. So train number one seven two six one Guntur Tirupati express. ఈ ట్రైన్కి టాప్ త్రీ బోర్డింగ్ అయిన స్టేషన్స్ వచ్చేసి మనకి లక్ష నలభై ఒక్క వేల రెండు వందల ఎనభై ఐదు మంది ప్రయాణికులతో గుంటూరు జంక్షన్ టాప్ వన్లో అయితే ఉంది. ఆ తర్వాత నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది మంది ప్రయాణికులతో నంద్యాల జంక్షన్ టాప్ సెకండ్లో మరియు నలభై మూడు వేల ఏడు వందల తొంభై ఏడు ప్రయాణికులతో Markapur road railway station top త్రీలో అయితే ఉందన్నమాట. ఇక డీబోర్డింగ్ వచ్చేసి మనకి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై రెండు మంది ప్రయాణికులతో తిరుపతి రైల్వే స్టేషన్ టాప్ వన్లోను, ఇరవై ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు మంది ప్రయాణికులతో నంద్యాల జంక్షన్ టాప్ టూలోను, పదహారు వేల ఎనిమిది వందల పదహారు మంది ప్రయాణికులతో కడప జంక్షన్ టాప్ త్రీలో అయితే ఉంది. ఇక ఈ గుంటూరు తిరుపతి ఎక్స్ప్రెస్కి రెవెన్యూ వచ్చిన టాప్ త్రీ రైల్వే స్టేషన్లో వచ్చేసి మొదటిది నాలుగు కోట్ల నలభై మూడు లక్షల తొమ్మిది వేల రూపాయలతో గుంటూరు జంక్షన్ ఫస్ట్లో, కోటి యాభై ఏడు వేల అరవై రెండు రూపాయలతో మార్కాపూర్ రైల్వే స్టేషన్ సెకండ్ ప్లేస్లో, కోటి నలభై లక్షల యాభై వేల రూపాయలతో నరసరావుపేట రైల్వే స్టేషన్ థర్డ్ ప్లేస్లో అయితే ఉంది. ఇక train number one seven two six two Tirupati Guntur express. ఈ ట్రైన్ యొక్క బోర్డింగ్, డీబోర్డింగ్ మరియు రెవెన్యూ డీటెయిల్స్ మనం గమనిస్తే బోర్డింగ్ అయిన టాప్ త్రీ రైల్వే స్టేషన్స్ వచ్చేసి లక్ష తొంభై మూడు వేల రెండు వందల నలభై ఏడు మంది ప్రయాణికులతో తిరుపతి రైల్వే స్టేషన్ ఫస్ట్లోను, ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క మంది ప్రయాణికులతో కడప జంక్షన్ సెకండ్ ప్లేస్లోను, పదహారు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది ప్రయాణికులతో రేణిగుంట జంక్షన్ థర్డ్ ప్లేస్లో అయితే ఉంది. ఇక డీబోర్డింగ్ అయిన టాప్ త్రీ రైల్వే స్టేషన్స్ వచ్చేసి లక్ష ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది ప్రయాణికులతో గుంటూరు జంక్షన్ టాప్ వన్లోను, యాభై ఏడు వేల నూట నలభై నాలుగు మంది ప్రయాణికులతో Markapur road railway station top టూలోను, ముప్పై ఐదు వేల ఏడు వందల డెబ్బై మంది ప్రయాణికులతో నరసరావుపేట టాప్ త్రీలో అయితే ఉంది. ఇక ఈ ట్రైన్ యొక్క రెవెన్యూ పరంగా టాప్ త్రీ రైల్వే స్టేషన్స్ వచ్చేసి ఆరు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలతో తిరుపతి రైల్వే స్టేషన్ టాప్ వన్లోను, తొంభై ఏడు లక్షల తొంభై ఒక్క వేల రూపాయలతో కడప జంక్షన్ టాప్ టూలోను, నలభై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలతో రేణిగుంట జంక్షన్ టాప్ త్రీలో అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి friends train number one seven two six one one seven two six two Guntur Tirupati Guntur express via Nandyal Kadapa ఆ ట్రైన్ యొక్క బోర్డింగ్ మరియు డీబోర్డింగ్ డీటెయిల్స్. సో ఈ డీటెయిల్స్ అనేవి లాస్ట్ లెవెన్ మంత్స్ నుంచి తీసుకున్న డేటా అనమాట ఇది, ప్రయాణికులు సో గమనించగలరు. సో ఈ ట్రైన్ గురించి మరియు ఇప్పుడు నేను చెప్పిన అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.